శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల విరచిత సౌందర్య లహరి శ్లోకాలకు అర్థాలు వాటి ఉపయోగాలు వీడియోల్లో చెప్తున్నాను. ఈ ఎపిసోడ్లో మొదటి శ్లోకం యొక్క అర్థము మరియు ఆ శ్లోకం పఠించడం వల్ల కలిగే ఉపయోగం ఏంటో ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ ఎపిసోడ్లో సౌందర్య లహరి మొదటి శ్లోకం యొక్క అర్థము, ఆ శ్లోకం పారాయణం చేసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా శంకర్ల వారి కొంత క్లుప్తంగా ఇక్కడ వివరించాలని వివరిస్తున్నాను. శృతి శృతి పురాణ నామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోక శంకరం. సౌందర్యలహరి గ్రంథరచయిత అయిన శ్రీ శంకర భగవత్పాదుల వారికి తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మన భారతీయ సాహిత్యం ఒక నిధి. ఆ నిధిలో ఎన్నో మళ్ళున్నాయి. ఎవరి అభిష్ట మేరకు వారు ఆ మళ్ళను ఏరుకుంటూ ఉంటారు. శ్రీ పరమేశ్వరుల వారి ముఖారవిందం నుండి వెలువడిన వేదములు, స్మృతులు, పురాణాలు, కావ్య నాటి కావ్య అలంకారములతో సరస్వతి మాతను మన ఋషులు అలంకరించారు. వేదాంతము, న్యాయశాస్త్రము, రాజనీతి, ధర్మశాస్త్రము, ఆయుర్వేద, ధనుర్వేదాది వేలకు వేల శాస్త్రాలు మనకు దేవతలు, మహర్షులు అందించారు. అది మన అదృష్టంగా భావించాలి. పరమ మహి మాన్వితమైన రహస్యాతి రహస్యమైన శ్రీ విద్య విద్యలకు మూలము. జగదంబను సహస్రాధిక నామాలతో కీర్తించడము, ఆరాధించడము, రకరకాల మంత్ర తంత్ర యంత్రములతో ఆ దేవిని ఆరాధించడము శ్రీ విద్య యొక్క ప్రత్యేకత. శ్రీ జగన్మాతను ఆరాధించే చాలా గ్రంథాల్లో ఎక్కువ శాతం లౌకికమైన సిద్ధులను పొందడానికే నిర్దేశించబడ్డాయి. మరికొన్ని పారలౌకికమైన శక్తులను పొందే దేవీలోకాన్ని చేరడానికి, దేవి సాన్నిధ్యం, మోక్షం పొందడానికి సగ సుగమమైన మార్గాన్ని సూచిస్తాయి. లౌకికమైన పారలౌకికమైన దేవి ఉపాసన అనే ప్రక్రియ అంత తేలికైనదే కాదు అనే విషయం అందరికీ తెలిసిందే. దేవి ఉపాసన చేయడానికి, ఈ గ్రంథాలను అధ్యయనం చేయడానికి ఎంతో ధైర్యం, స్థైర్యాలు, మంచి నడవడిక, దైవబలంపై అచంచలమైన ఆస్తికత కలిగి ఉండాలి. అన్యదా శరణం నాస్తిత్వమేవ శరణం మమ అంటూ ఆ దేవికి ఆత్మార్పణ చేసుకుంటే కానీ సాధకుడు కాలేడు. సంస్కృత వాంగ్మయంలో శక్తి ఉపాసన రహస్యమైనదిగా జ్ఞాన, భక్తి, యోగ కర్మల ద్వారా సాధించవలసిన శ్రీ విద్యగా చెప్పబడింది. శ్రీ శంకర్ల వారు అంత గొప్ప విద్యను అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లు శ్లోకాల ద్వారా కొంత భాగం మాత్రం మనకు అందించారు. అది మానవమాత్రులైన మనకు చాలా ఉపయోగకరం. శతశ్లోక పరిమితమైన సౌందర్య లహరిలోని ఆ శ్రీ విద్యా స్వరూపాన్ని, దానికి సంబంధించిన మంత్రము, తంత్రము, యంత్రాలను నిక్షిప్తం చేశారు. ఈ శ్లోకాలను చదువుకుంటే చాలు మానవ జీవితాలు ధన్యమవుతాయని చాలా వరకు మనకు అర్థమవుతుంది. మహోదధి అంటే మహాసముద్రము. ఆ సముద్రంలో ఒక నీటి బిందువే ఈ శతశ్లోకాలు. కానీ ఈ యంత్రములు రహస్యాల గురించి మనకు తెలియకపోయినా ఈ శ్లోకాలు చదువుకుంటే చదువుతుంటేనే సౌందర్య లహరిలోని సౌందర్యం మనకు అర్థమైపోతుంది. మన మనసు ఆనందంలో నిండిపోతుంది. లహరి అంటేనే ప్రవాహం, సౌందర్యం అంటేనే అమ్మవారి బాహ్య సౌందర్యం మాత్రమే కాదు, ఆ తల్లి రహస్య మహిమాన్విత సౌందర్యం కూడాను. శ్రీ శంకర్ల వారు అందించిన ఇటువంటి మహోత్కృష్టమైన సాహిత్యం మనం మనకు లభించడం అనేది భారతీయుల యొక్క అదృష్టం. ఈ రహస్యాలను గుర్తించి తెలుసుకొని ఈ గ్రంథం రచించి రుచి చూపించిన వారు శంకర్ల వారు. శ్రీ శంకర్ల వారు ఈ శ్రీ విద్యను సాధన పొందడానికి గురుముఖతః ఉపదేశం పొందాలనే విషయాన్ని చెప్పారు. గురుకృపతోనే ఈ సాధనలు చేయాలి అనేది నిర్వివాదాంశం. ఇక మనం ఆనంద లహరిలో మునిగి దేవి సౌందర్యాన్ని దర్శనం చేద్దామా? ఈ సౌందర్య లహరికి లోని మొదటి శ్లోకం యొక్క అర్థము, తాత్పర్యం తెలుసుకుందాం.
Shloka number one. Soundarya Lahari shloka number one. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి.
జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు ఏదనేది ఆలోచించకుండా ఈ శ్లోకాన్ని ప్రతిరోజు మనం పారాయణం చేసుకోవడం ద్వారా మన జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం ఆ అమ్మవారి చూపిస్తుంది. ఈ శ్లోకం యొక్క ఒక మంత్రపూరితమైనది. ఈ శ్లోకంలో మంత్రము, తంత్రము, యంత్రము కూడా శంకర్ల వారు నిక్షిప్తం చేశారని చెప్పాను కదా ఇంతకుముందు. ఈ శ్లోకాన్ని మంత్రంగా ధ్యానిస్తే కార్యసిద్ధి కలుగుతుంది. ప్రసాదంగా బెల్లము, కొబ్బరి కానీ కొబ్బరి అరటి పండ్లు కానీ సమర్పించండి. మీరు ఏదైనా కామ్యాలు తెచ్చుకోవాలనుకున్నప్పుడు మీకు ఉన్న సమస్యలను పరిష్కారం కొరకు ఈ శ్లోకాన్ని పాటించేటప్పుడు పఠించేటప్పుడు ఈ శ్లోకాన్ని జ్యోతిష్యంలో తో సంబంధం చేసి పరిశీలిస్తే సప్తమ భావానికి సంబంధాన్ని చాలా అద్భుతంగా పరాశరుల వారు అన్వయించారు. ఈ సౌందర్య లహరిలోని మొదటి శ్లోక సారాంశమంతా ఈ లగ్న సప్తమ భావాల్లోనే నిగూఢమై ఉందన్న విషయాన్ని కూడా ఆయన మనకు అర్థమయ్యేటట్టు వివరించారు. అంటే దంపతుల మధ్య అన్యోన్యత అనేది ఉండాలని, అది లేకపోతే జీవితమే లేదని, దానివల్లనే ఈ ఇప్పటి కలియుగంలోని ప్రపంచంలో ప్రతి ఒక్కరు విడాకుల వైపు వెళ్తున్నారు, విడిపోతున్నారు. అది జరగకుండా ఉండాలంటే ఈ శ్లోకం యొక్క అంతరార్థాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటే, దాన్ని ఈ శ్లోకంని ఆదర్శంగా తీసుకుని దంపతులు కనుక జీవిస్తే జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఆదిశంకర్ల వారు ఎంత నిగూఢంగా మానవ ప్రపంచంలోని వ్యక్తుల జీవన విధానం ఎలా ఉండాలో విపులంగా వివరించారు. ఈ శ్లోకంలోని అంతరార్థం అర్థం చేసుకుంటే మానవ జీవితం స్వర్గతుల్యమై అవుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే అనుబంధాన్ని అద్భుతంగా ఈ శ్లోకంలో నిగూఢపరిచారు. ఎవరి వల్ల కీర్తి ప్రతిష్టలు, గౌరవము, సుఖము, సౌఖ్యము, ఆనందము, ధనము, ఆరోగ్యం లభిస్తుందో లభిస్తుందో ఈ శ్లోకాన్ని అర్థం చేసుకుంటే మనకు బోధపడుతుంది. దంపతుల మధ్య అన్యోన్య స్థితికి ఈ మొదటి శ్లోకం చాలా ఈ మొదటి శ్లోకం ఒక గొప్ప నిదర్శనం. ఈ విషయాన్ని ఆయన నిగూఢంగా పొందుపరిచారు. ఈ శ్లోకం అర్థంలోనికి వెళ్తే శివుడు శక్తి కలిసినప్పుడు మాత్రమే శక్తిని పొందే పొందేవాడని, ఈ సృష్టి స్థితి లయలను చేయగలుగుతాడని, అమ్మవారికి సహకారం లేక అమ్మవారి సహకారం లేకపోతే శక్తిహీనుడు అవుతాడని, శక్తి లేనివాడు అవుతాడని ఇక్కడ చెప్పబడింది. అమ్మ అంతటి పరమ ఉత్కృష్టమైన నీ స్వరూపానికి ఒకసారి నమస్కరించాలని ప్రస్తుతించాలన్నా పూర్వజన్మలో ఎంతో పుణ్యం కార్యాలు చేస్తే కానీ నేను నిన్ను నమస్కరించాను కదా. అలా బ్రహ్మ అలాగే బ్రహ్మ విష్ణు రుద్రులైనా కూడా ఎలా నమస్కరిస్తారు? నా వంటి అల్పుడు ఎట్లా నమ ఎట్లా ఎట్లా సమర్థుడవుతాడో నిన్ను కొనియాడడానికి, నిన్ను ఆరాధించడానికి? ఈ శ్లోకం అర్థం ఇక్కడ అమ్మవారి స్వరూపాన్ని వర్ణిస్తూ ఒక రహస్యాన్ని దాచిపెట్టాడు. శివ అంటే శివుడు, శివాని అంటే అమ్మ అని, రుద్ర అంటే పరమశివుడు అని, రుద్ర రుద్రాణి అంటే అమ్మవారు అని, అలాగే ఈశ్వర, ఈశ్వరి, నారాయణి, నారాయణ, అభిరామ, అభిరామి అని ఈ విధంగా ఎక్కడైతే ఇకారం వస్తుందో అది అమ్మవారు అని స్వరూపం అని ఇక్కడ వివరించారు శంకర్ల వారు. అలాగే శ్రీ సూక్తంలో కూడా ఇదే రహస్యాన్ని వివరించారు. ఈ శక్తి సర్వకాలముల యందు పరమేశ్వరుని ఆశ్రయించే ఉంటుంది. పై శ్లోక ఈ శ్లోకాన్ని మన జీవితంలో జీవితాలతో అన్వయించుకుంటే దంపతుల మధ్య ఉండాల్సిన అనుబంధం ఎలా ఉండాలో అనే విషయం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇందులో దాగిన లలితా సహస్రనామాలు ఏంటంటే శివశక్తైక రూపిణి, హరి బ్రహ్మేంద్ర సేవిత, పుణ్యకీర్తి, పుణ్యలభ్య అనే లలితా సహస్రం నామాలు కూడా ఇందులో ఇవ్వబడి ఉన్నాయి. కాబట్టి ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే జపించుకుంటారో వారికి జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.